మొత్తం ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయండి?
ఇరవై వేల రకాల ఫిషెస్ ఉన్నాయి.
Welcome to Hit T V lifestyle. ఈ రోజు మనం ఉన్నాం, మీకు అందరికీ తెలిసిపోయే ఉంటుంది, దాదాపు టూ వీక్స్ అయిపోతుంది నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యి మనం ఇ- ఇప్పుడు అక్కడే ఉన్నాము. అండ్ అందరికీ తెలిసిన విషయమే, మన ఇండియా నుంచి నలుమూలల నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ షాప్ పెడతారు. అండ్ అది క్లాత్స్ అయినా లేదంటే ఏదైనా గ్రాసరీ ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటుంది. అసలు ఇంకా చెప్పాలి అంటే మా ఆడవాళ్ళందరికీ పండగనే చెప్పాలి. మీరు ఇంకా చూడొచ్చు, ఇప్పుడిప్పుడే కొంచెం జనాలు పెరుగుతున్నారు. మొన్న సండే రోజు అయితే దాదాపు లక్ష మంది వరకు వచ్చారంట. మనం కొంచెం లేట్ గా అప్లోడ్ చేస్తాం, ఎందుకంటే వీక్ డేస్ లో చేద్దాము అని. వీకెండ్స్ లో చాలా రద్దీ ఉంటుంది. మీరు కూడా వీక్ డేస్ లోనే వస్తే బాగుంటుంది. సరే, ఇప్పుడైతే ఆ, మనం లక్నో నుంచి వచ్చిన ఒక చికెన్ కర్రీ వర్క్స్ టాప్స్ ఉన్నాయి ఇక్కడ. వీళ్ళని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. సో ఇక్కడ మనం ఉన్నాము, లక్నో నుంచి వచ్చిన ఒక చికెన్ కర్రీ వర్క్ చాలా బాగున్నాయి ఇక్కడ టాప్స్ అవన్నీ కూడా. వీళ్ళని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే జీ.
जी नमस्ते नमस्ते।
आप कहाँ से? लखनऊ से ही है?
जी हम लखनऊ से।
ये वर्क का स्पेशलिटी क्या है?
ये हैंड से बनता है, हाथ का काम होता है पूरा, हैंडीक्राफ्ट, चिकन हैंडीक्राफ्ट बोलते हैं इसको, चिकनकारी।
अच्छा, चिकन करी।
ये हमारा दो सौ साल पुराना कल्चर है लखनऊ, दो सौ इयर्स।
ओके, ये मशीन वर्क नहीं है?
नहीं, ये मशीन वर्क नहीं है, मशीन वर्क में ये आता है, ये पूरा सेट होगा जी।
अच्छा, कितना पड़ता?
ये ट्वेल्व हंड्रेड का सेट है जी।
ट्वेल्व हंड्रेड। ये पूरा इंडिया में आ, ఒక లక్నోలోనే ఉంటుందా?
Only Lucknow, O D O P, one district one product के द्वारा है ये, वन डिस्ट्रिक्ट वन प्रोडक्ट, ये लखनऊ के अलावा कहीं नहीं बनता है
अच्छा, आप हर आ, हर साल आते हैं इधर?
जी। हर साल आते हैं हम लोग यहाँ, पंद्रह साल से आ रहे हैं जी जी।
अच्छा,
अब की वो बिजनेस यहाँ पे नहीं हो पा रहा हमारा जो पहले होता था।
ओके।
अब की वो वैरायटी भी हम लेके आए थे hyderabad में, लेकिन अब की वो काम नहीं है।
कितने जन आया था आपके साथ?
हमारे साथ फोर्टी फिफ्टी लोग आए या पूरा स्टाफ चालीस पचास का पूरा स्टाफ जो है मेरा जी जी, वो फोर्टी टू फिफ्टी जन को।
फोर्टी फिफ्टी। आपको स्टॉल्स, स्टाफ आपका एक ही स्टॉल है इधर?
एक स्टॉल इधर है और तीन हमारे अंदर जी जी।
अंदर है। आ, आ, उधर क्या है?
उधर भी लखनवी है पूरा चिकन का जी जी।
अच्छा, चिकन करी पूरा। Total four stalls.
Four stalls हैं हमारे जी।
ఒక్కసారి ఇక్కడ మనం విజువల్స్ అన్ని తీసుకుందాము. అసలు టాప్స్ ఎంత బాగున్నాయి చూడండి.
సో మనం ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ అనగానే ఈ మధ్యన చాలా వస్తున్నాయి. బట్ నాకు అంటే చాలా మందికి కూడా నచ్చేవి వుడెన్ ఐటమ్స్. అవి చాలా అంటే కాస్ట్లీగా అనిపిస్తాయి, డీసెంట్ గా అనిపిస్తాయి. ప్లస్ మన ఇంటికి ఒక డివైన్ వైబ్ తెస్తాయి అంటారు కదా, అది వీటిని చూడొచ్చు. చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళు కూడా యూపీ నుంచి వచ్చారంట. ఒకసారి మనం కూడా చూసేద్దాం రండి. నాంపల్లి జాతర అని చెప్పొచ్చు. అంటే మనకి జాతరకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉంటాయి కదా బొమ్మలన్నీ, అవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి. పిల్లలు వచ్చినప్పుడు ఏడ్చి గగ్గోలు పెట్టైనా సరే ఇక్కడ అన్ని కొనుక్కుంటారు. చాలా క్యూట్ గా ఉన్నాయి, మీరు కూడా చూడండి. సో నాంపల్లి ఎగ్జిబిషన్ అనగానే మనకి ఫ్యామిలీస్ అందరూ వచ్చేస్తూ ఉంటారు, లేదంటే ఫ్రెండ్స్ తో వస్తారు, లేదంటే చెప్పొచ్చు కదా పక్షులు కూడా వచ్చేస్తూ ఉంటాయి, I mean జంట పక్షులు. సో అలా వచ్చినప్పుడు ఇక్కడ మనం జుమ్కీస్ తీసుకోవచ్చు. చాలా క్యూట్ గా ఉన్నాయి. మన hyderabad నుంచి అంట వీళ్ళు. జుమ్కీస్ గానీ కాస్మెటిక్స్ గానీ ఇక్కడ చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చూసేయండి. సో నాంపల్లి ఎగ్జిబిషన్ మొత్తంలో ఏదైనా కొత్తగా స్టార్ట్ అయింది అండ్ చాలా బాగుంది అంటే నాకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చే ఆ వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది అంటే ఈ అక్వేరియం అని చెప్పొచ్చు. ఒక టనల్ లా ఉంటుంది, మనందరికీ తెలిసిందే. మనకి ఎక్కువ అబ్రాడ్ లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ కూడా దీన్ని డెవలప్ చేయాలి అనేసి చూస్తున్నారు. చాలా బాగున్నాయి. దాదాపు ఇరవై వేల రకాల ఫిషెస్ ఉన్నాయంట. ఒకసారి మీరు కూడా చూడండి, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఒక ఫిష్ అయితే దాదాపు మనం ఇంకా చేయి పెట్టేస్తే మన బోన్ ని కూడా అది నమిలి తినేస్తుందంట, అంత స్ట్రాంగ్ గా ఉంటుందంట. దాన్ని కూడా చూద్దాం రండి. బాబోయ్, ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఇది నేను ఇందాక చెప్పాను కదా, బోన్ ని కూడా మొత్తం నమిలేస్తుంది అనేసి, అది ఈ ఫిష్.
చూడడానికి క్యూట్ గా ఉన్న చాలా డేంజరస్. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు విజిటర్స్. ఇక్కడ అక్వేరియం లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు టనల్ లో. సో నీ పేరేంటి? తేజశ్రీ.
తేజస్వి.
తేజశ్రీ, నీకు నచ్చిందా అక్వేరియం? ఏ ఫిష్ బాగా నచ్చింది? వైట్ కలర్ తీసుకెళ్ళిపోతావు ఇంటికి? వద్దా? ఎప్పుడు వచ్చావు నువ్వు?
ఇప్పుడు First
ఏ class? First class. So నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపోవాలనుకుంటే ఏ ఫిష్ తీసుకెళ్తావు?
వైట్.
వైట్. వైట్ ఎందుకు? నీకు వైట్ కలర్ అంటే ఇష్టమా? అవునా, సరే ఇచ్చేస్తుందా? వద్దు. ఇక్కడ మనతో పాటు ఉన్నారు విజిటర్ ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు చెప్పండి, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు నాంపల్లి ఎగ్జిబిషన్ కి?
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
సో ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ లో మీరు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నారు కాబట్టి మీకు తెలుసు ఇది ఫస్ట్ టైం అని. సో ఈ ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా ఉంది?
అవును, చాలా థ్రిల్లింగ్గా ఉంది ఎక్స్పీరియన్స్. ఫిషెస్ అన్ని డిఫరెంట్ సార్ట్ ఆఫ్ ఫిషెస్ చూడడం చాలా బాగా అనిపిస్తుంది.
అండ్ పిల్లలు కూడా ఎలా ఎంజాయ్ చేస్తారు?
నా ఫ్యామిలీతో పాటు వచ్చాను కాబట్టి ఇంకా ఆ ఫీలింగ్ ఎక్సైటింగ్ ఉంది.
సో ఇక్కడ మనకి టనల్ అక్వేరియం పెట్టారు కదండి, వాటి గురించి మరిన్ని విశేషాలు ఇక్కడ ఉన్న మహేష్ గారిని అడిగి తెలుసుకుందాం. మహేష్ గారు, ఇక్కడ టనల్ అక్వేరియం ఫస్ట్ టైం పెట్టారు. ఆ నాంపల్లిలో పెట్టడం అనేది ఫస్ట్ టైం, ఇన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం. ఎలా వచ్చింది ఆలోచన?
అంటే మేము మియాపూర్లో పెట్టినప్పుడు మాకు బాగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి అదే చూసి ఇక్కడ కూడా పెడితే బాగుంటది, పిల్లలకి ఎంజాయ్మెంట్ ఉంటదని పెట్టాం మేము.
ఓకే, ఇది మళ్ళీ కొనసాగిస్తారా?
నెక్స్ట్ ఇయర్ కూడా కొనసాగిస్తాం మేము, మాకు రెస్పాన్స్ బాగానే ఉంది.
దీనికి ఎవరు అంటే ఎవరు హెడ్?
దీని ఓనర్ రాజారెడ్డి అని ఆంధ్ర ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన్నే పెడతాడు, ఆయనే చేస్తాడు ఎగ్జిబిషన్స్ అన్ని. చిన్న చిన్న exhibitions forty five days fifty days చేస్తా ఉంటాడు ఆయన, బాగా మంచిగా చేస్తాడు. ఇంతకు ముందు పన్నెండు సంవత్సరాల కింద అమర్నాథ్ యాత్ర అని అది కూడా చేశాడు, అది కూడా సూపర్ హిట్ అయింది మాకు.
అంటే ఇప్పుడు ఈ ఫిషెస్ అన్ని కూడా ఎక్కడి నుంచి, ఆంధ్ర నుంచి వచ్చాయా?
ఆంధ్ర నుంచి అనే కాదు, బయట ఆస్ట్రేలియా నుంచి అక్కడికి నుంచి కూడా వచ్చాయి అవన్నీ.
ఆ పెద్ద పెద్ద ఫిషెస్ అన్ని
ఆస్ట్రేలియా అవి అక్కడికి నుంచి కూడా వచ్చాయి.
ఎంతమంది రన్ చేస్తారు దీన్ని?
దీంట్లో స్టాఫ్ వచ్చి ముప్పై మంది ఉన్నారు.
ముప్పై మంది.
ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, ఫుడ్ మొత్తం ఫిష్ చూసుకునే వాళ్ళు పది మంది ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, గేటు ఇన్ఛార్జ్ వాళ్ళు వీళ్ళు, మేనేజర్ ఇద్దరు మేనేజర్లు, క్యాషియర్, అట్లా అందరూ కలిసి ముప్పై మంది స్టాఫ్ ఉన్నారు. దీంట్లో ఇరవై వేల రకాల ఫిషెస్ ఉన్నాయి, ఇరవై వేల రకాలు మొత్తం ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటానా కానీ చూపెట్టగలుగుతాం అంత షూర్.
మొత్తం ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయండి? ఇరవై వేల రకాలు. అండ్ ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు?
మార్నింగ్ పన్నెండు గంటల మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కంపల్సరీగా ఉంటుంది.
ఉంటుంది.
లైట్ బంద్ అయ్యే వరకు ఉంటుంది ఇక్కడ.
ప్రైస్ ఎలా ఉంది?
వంద రూపాయలు. చిన్న పిల్లలకు ఫ్రీగా ఉన్నది, చిన్న పిల్లలకు ఫ్రీగా ఉన్నది. మిగతాది వంద రూపాయలు.
Thank you అండి. చూసారు కదండి, అసలు అంటే పెద్దవాళ్ళకి హండ్రెడ్ రూపీస్, చిన్న పిల్లలకైతే ఫ్రీ. ఇక్కడ మీరు అందరూ చూడొచ్చు. పిల్లలతో వచ్చినప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్ కి వచ్చినప్పుడు మీరు అసలు ఏది కొన్నా కొనకపోయినా అఫ్ కోర్స్ ఇక్కడికి వచ్చారు కాబట్టి ఏదో ఒకటి కొంటారు. అండ్ తప్పకుండా మీరు ఈ టెనల్ అక్వేరియం ని విజిట్ చేయండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు చూసారు కదా వచ్చే వచ్చిన పిల్లల్ని కూడా, చాలా బాగుంటుంది. ఇంకొన్ని షాప్స్ చూద్దాం రండి. సో ఇక్కడ మనకి బ్యాగ్ షాప్ కూడా ఉంది. ఇక్కడ బ్యాగ్ షాప్ లో ఎవరైనా మాట్లాడండి, తెలుగులో మాట్లాడండి అంటే సీనియర్ అనేసి నేను చూపించారు. నామ్ క్యా హై భయ్యా? జావేద్. జావేద్ జీ బోలియే, ఏ- ఏ- మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇక్కడ?
ఇక్కడ మేము ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
ట్వంటీ ఇయర్స్ నుంచి. అంటే మీకు ముందు ఎవరైనా ఉన్నారా?
లే, మా బాస్ ఉన్నాడు ఇంకొక ఆయన.
సో వాళ్ళు పెడతారు.
ఆ.
మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడి నుంచి అవుతుంది?
ఇది ముంబై నుంచి అవుతుంది.
ముంబై నుంచి. ఎన్ని అంటే ఆ, దేని నుంచి తయారవుతాయి ఇవి?
ఇది ఫోమ్ ఫోమ్ లెదర్ నుంచి తయారవుతుంది.
మొత్తం లెదరేనా ఇక్కడ?
ఫోమ్ ఇంకా లెదర్ ఉంటుంది.
ఓకే, ఎంతమంది ఉన్నారు స్టాఫ్?
స్టాఫ్ మాకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు.
ఓకే, కస్టమర్స్ ఎలా వస్తారు? విజిటర్స్ ఎలా ఉంది ఇక్కడ?
డిజిటల్స్ మంచిగా ఉన్నారు మేడం. కొంచెం ఎక్కువ రేంజ్ వాళ్ళు కూడా వస్తారు, లో మీడియం లెవెల్ వాళ్ళు కూడా వస్తారు.
ఓకే, అంటే ఆ, ఇప్పుడు సెల్లింగ్ ఎప్పుడు ఎక్కువ అవుతుంది? స్టార్టింగ్ లో అవుతుందా, ఎండింగ్ లో అవుతుందా?
స్టార్టింగ్లో సాటర్డే సండే ఎక్కువ సేల్ అవుతుంది.
వీకెండ్ లో.
వీకెండ్లో ఇంకా స్కూల్కి కాలేజెస్కి హాలిడేస్ ఉంటే అప్పుడు ఎక్కువ అవుతుంది.
సో ఇక్కడ మనం ఉన్నాం స్టాల్ నెంబర్ టూ ట్వంటీ కదా, పానీపట్ నుంచి అంట వీళ్ళు. ఇక్కడ మనకి బెడ్ షీట్స్ ఉన్నాయి. మరి వీటికున్న స్పెషాలిటీ ఏంటో ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరు?
మా పేరు మొహమ్మద్ హబీబ్.
హబీబ్.
ఆ,
హబీబ్ జీ బోలియే, ఇది స్పెషాలిటీ ఏంటి?
ఇది పానీపత్ స్టాల్. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. బిగ్ సైజ్ బెడ్షీట్స్ ఉన్నాయి, జైపూర్ బెడ్షీట్స్ బి ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ హోల్సేల్ ఇది.
ఓకే, అంటే రేట్స్ తక్కువ ఉంటాయా?
క్వాలిటీ మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఆ, తక్కువ ఉంటారు ఇక్కడ.
హోల్సేల్ అంటే మనం ఇప్పుడు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చా?
ఆ, ఒక పీస్ బి ఇస్తారా, క్వాంటిటీ సెల్ బి ఉన్నాయి మేడం ఇక్కడ.
అంటే అంటే ఇప్పుడు మనకి షాప్స్ లోకి తీసుకెళ్లాలన్నా కూడా తీసుకెళ్ళచ్చు,
ఉమ్. ఆ, షాప్కి మంచిగా తక్కువ ఉంటారు ఇక్కడ సేల్.
తక్కువ ఉంటుంది.
వెరైటీ కూడా ఉంటారా.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు మీరు ఇక్కడ?
ఇక్కడ ట్వంటీ ఇయర్స్లో పని చేస్తారా మేడం.
ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నారు.
ఆ,
అంటే ఇక్కడ మనకి వచ్చేదంతా ఆ, పానీపట్ నుంచే వస్తాయా
ఆ, పానీపత్లా వస్తుంది సరుకు ఇది మొత్తం
మొత్తం? ఓకే,
పానీపత్ అండ్ జైపూర్.
అంటే దీని స్పెషాలిటీ ఏంటి?
స్పెషల్ ఏంటి, కాటన్ ఉంటారా ఇది, cotton bedsheets, cotton pure cotton ఉంటారా ఇది.
పూరా cotton. చాలా బాగుంది.
గ్లేస్ కాటన్ కాదు ఇది.
ఎంత ఉంటుంది ఇది ఇప్పుడు ఒకటి?
ఆ, ఇది ఫైవ్ హండ్రెడ్ది three bedsheets single cot, double దివి ఉన్నాయి.
అచ్చా,
హోల్సేల్ రేట్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఈ బెడ్షీట్ బాగుంటారా, సింగిల్ సమ్మర్లా కప్పునికి ఇవి మంచిగా ఉంటారా మేడం. ఇది ఐదు వందలకి మూడు బెడ్షీట్స్.
ఇక్కడ మనం seven forty one seven forty two shop దగ్గర ఉన్నాం. పావని క్రియేషన్స్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాం రండి.
తీయాలా?
మరి తీయొద్దా షాప్లను?
అబ్బో, ఇక్కడ ఈ అమ్మాయి రాగానే నమస్కారం పెడుతుంది. ఎంత క్యూట్ గా ఉంది చూడండి. నమస్కారం పెట్టు.
నమస్తే పెట్టు.
నమస్తే. అమ్మో,
గుడ్ నా గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
Good morning. Shake.
Second second
ఓ, ఇది మీరు ఎవ్రీ ఇయర్ పెడతారా అండి? ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు?
two years two years.
Two years. అంటే ఇది ఎక్కడ రెడీ అవుతుంది? ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ నుంచి తీసుకొస్తా.
మాకు ఇది కలకత్తా, బొంబాయి అటు సైడ్ నుంచి వస్తా వస్తా తీసుకొస్తా.
ఒకసారి బ్లౌజెస్ చాలా బాగున్నాయి, విజువల్స్ చూడండి.
ఇది hand painting and hand work వస్తుంది మ్యామ్. ఇది ఇదంతా పద్మావతి పెయింటింగ్ అండ్ ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట.
ఓకే ఓకే
మనకి ప్రతి ఒక్కటి హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఇక్కడ డీటెయిలింగ్ చూడండి.
అచ్చా, ఓకే, చాలా బాగుంది.
మీకు కంప్యూటర్ వర్క్ అనుకోండి, ఇర్రెగ్యులర్ గా రాదు, అంటే ఒకటే ప్యాటర్న్ వస్తుంది.
అవును,
ఇది హ్యాండ్ వర్క్ కాబట్టి మీకు ఇర్రెగ్యులర్ గా ఉంటుంది. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ ఏమో హ్యాండ్స్ కి మళ్ళీ సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే. దీన్ని ఏ వర్క్ అంటారు?
Hand hand work, hand painting అంటారు.
Hand work, hand painting, Padmavati work.
Padmavati work design, design పేరు పద్మావతి.
Okay, Padmavati. ఇంకా
నెక్స్ట్ మన దగ్గర ఇదేమో యాప్లిక్ వర్క్ అంటాం.
యాప్రిక్ యాప్రిక్.
యాప్లిక్ యాప్లిక్ వర్క్ ఇక్కడ ఎలా అంటే చిన్న చిన్న క్లాత్ పీసెస్ తీసుకుని దాన్ని చుట్టూ ఇలా స్టిచ్ చేపిస్తాం.
ఓకే,
స్టిచ్ చేపించి పైన ఇది హైలైట్ డిజైన్ వేయించి ఇదంతా హ్యాండ్ వర్కే, ప్రతి ఒక్కటి హ్యాండ్ వర్క్.
అచ్చా,
ఇది స్ప్రింగ్ వర్క్ అంటాం.
ఓకే
ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి స్ప్రింగ్ వర్క్.
ఓకే.
నెక్స్ట్ ఏమో ఇది కాంతా వర్క్.
వావ్, ఇది చాలా బాగుంది.
ఇది హ్యాండ్ కాంతా వర్క్ అంటాం మ్యామ్. మన దగ్గర స్పెషల్ అనమాట. Hand kantha work, applique work, hand paintings ఇవన్నీ మన దగ్గర స్పెషల్. మీకు నార్మల్గా బయట దొరికేవన్నీ ఇలాగ ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయి, ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే, ఫ్యాన్సీ కంటే ఇది ఓకే, డీసెంట్ లుక్ అనేది దీంతో వస్తుంది మనకి.
కానీ ఈ ఐటమ్ అనేది మీకు ఎక్కడ దొరకదు. ఇది మన ఓన్గా మనం తయారు చేపిస్తాం అన్నమాట. మొత్తం అంతా సప్లై అంతా మనదే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తున్నాం. ఇది పావని క్రియేషన్స్ మన స్టోర్ పేరు. hyderabad పావని క్రియేషన్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ ఎక్కడ కొట్టినా సరే మీకు లొకేషన్ వచ్చేస్తుంది.
Okay, nice.
ఇది హ్యాండ్ కాంతా వర్క్, ఇది యాప్లిక్ వర్క్ చూసాను, ఇదేమో పెయింటింగ్.
Okay
ఇవి కాకుండా ఇంకా మన దగ్గర ఇవి కాటన్స్ కూడా ఉంటాయి.
okay
ఈ కాటన్స్ మీకు వితౌట్ లైనింగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
okay
just మీకు బయట స్టిచ్చింగ్కి three hundred four hundred rupees ఈజీగా చార్జ్ చేస్తున్నాం, బేసిక్ బేసిక్ అమౌంట్.
అవును,
ఇది మీకు స్టిచ్చింగ్ అన్ని కలిపి ప్రిన్సెస్ కట్ అంతా కలిపితేనే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేము.
యా, ఫేర్ ప్రైస్.
చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఇది మనకి రౌండ్ నెక్స్. ఇప్పుడు వరకు అన్ని హై నెక్స్ చూసారు, ఇది రౌండ్ నెక్.
ఇది డిజైన్ స్పెషాలిటీ ఏంటి?
ఇది కంప్యూటర్ వర్క్ మ్యామ్.
ఓకే,
ఈ కంప్యూటర్ వర్క్ మీకు బయట చేపియాలి అంటే ఓన్లీ కంప్యూటర్ వర్క్కి six to seven hundred rupees charge చేస్తాం.
అవును,
కానీ ఇక్కడ మేము మొత్తం బ్లౌజ్ కలిపి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం.
Super.
Just five fifty after stitching, cloth, lining, blouse అన్ని కలిపి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Okay ఓకే,
చూడండి డిజైన్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్.
అవును
ఈ ఒక్కటి తీసుకుంటే మీరు రెడ్ శారీకి, బ్లూ శారీకి, వైట్ శారీకి, గ్రీన్ కి అన్నిటికి మిక్స్ అండ్ మ్యాచ్ కాంట్రాస్ట్ వేయచ్చు.
అవును,
మన దగ్గర ఇది స్పెషాలిటీ ఉంటాయి. ఇంకా చాలా పీసెస్ ఉంటే మన స్టోర్ విజిట్ చేయండి, Thank you.
ఎక్కడండి స్టోర్?
మళ్ళీ ఎల్బీ నగర్ వస్తుంది. ఎల్బీ నగర్ వైట్ హౌస్లో shop number one forty eight, one forty nine, Pavani Creations.
ఇక్కడ మనం చూడొచ్చు. ఆ స్టాల్ కా నెంబర్ క్యా? Seven four three stall number. Dry fruits ఇంకా మనకి మసాలా దినుసులు అంటారు కదా, కాశ్మీర్ నుంచి వచ్చారు వీళ్ళు. వీళ్ళని అడిగి అసలు ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు అండ్ స్పెషాలిటీ ఏంటి తెలుసుకుందాం రండి. నమస్తే భయ్యా,
नमस्ते
కాశ్మీర్ से है ना?
जी, कश्मीर से।
ये अंजीर व्हाइट में क्यों है?
ये टर्की से आता है।
टर्की से।
टर्की का अंजीर ऐसा ही होता है, वहाँ के सुखाने का तरीका ऐसा ही होता है, ड्राइंग।
अच्छा, एक्चुअली ब्राउन में ब्राउन में होता है ना
हाँ, ब्राउन में अफगानी आता है।
अफगानी?
अफगानी ये वाला, ये देखिए, ये अफगान का अंजीर हुआ।
या
तो इसका ड्राइंग जो प्रोसेस रहता है इनका इनका डिफरेंट रहता है, उनका डिफरेंट रहता है।
अच्छा
तो वो थोड़ा नरम रहता है, ये थोड़ा हार्ड रहता है उससे।
अच्छा
तो उसका शेल्फ लाइफ कम है, इसका ज़्यादा है, उसी हिसाब से।
अच्छा, ये सब आइटम्स किधर से?
जी, ये पूरा item, maximum of the items Kashmir से है। तो उसमें से थोड़े से रेगुलर आइटम्स है जो अफगान से आते हैं, ईरान से आते हैं। मोस्ट ऑफ the item जैसे हमारा कश्मीरी सैफरन है, ये कश्मीर से है।
अच्छा
तो ये वॉलनट्स, ये देखिए आप, ये पूरे कश्मीर से है जी। और इसमें कुछ बेरीज है, वो कश्मीर से है। आलमंड्स हमारा स्पेशल कश्मीरी मा, मामरा बादाम, वो कश्मीर से आता है।
अच्छा,
वॉलनट्स हमारे कश्मीर से आते हैं।
कितने साल के साल से यहाँ आप आ, आ रही हैं?
हम पिछले पाँच साल से आ रहे हैं इधर।
पाँच साल।
जी मैम, बहुत अच्छा।
कैसे है आपको hyderabad कैसा लगा लगा?
हाँ, it's very nice. लोगों का रिस्पॉन्स, लोगों का लाइक टेम्परामेंट, बात करने का तरीका, मतलब हमारे साथ मिलने जुलने का तरीका बहुत पसंद आया। एंड बहुत लाइक करते हैं hyderabad के लोग हमारे dry fruits.
Okay, thank you.
Thank you.
చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేవి Afghanistan and of course Kashmir నుంచి కూడా మనకి ఆ, కుంకుమ పువ్వు అంటారు కదా, అది కూడా ఉంది. అండ్ ఇక్కడ హనీ, ఇది కూడా స్పెషల్ అంట ఇక్కడ. అండ్ మనం ఒకవేళ నాంపల్లికి వచ్చి కొంచెం హెల్దీ ఫుడ్ ప్రిఫర్ చేయాలి, తీసుకోవాలంటే మనం ఈ స్టాల్ ని విజిట్ చేయొచ్చు. సో మనం ఇక్కడ ఉన్నాము, శారీస్ ఒక షాప్ ఉంది, స్టాల్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. వీళ్ళు గుజరాత్ నుంచి, మనకి గుజరాత్ అంటే మనకి అందరికీ తెలిసిందే, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుంది అంటే అక్కడ మొత్తం మనకి ఆల్ ఇండియా వైజ్ గా చూసుకుంటే మొత్తం కూడా గుజరాత్ నుంచే మనకి సప్లై అవుతూ ఉంటుంది. సో వాళ్ళే ఇక్కడ డైరెక్ట్ గా స్టాల్ పెట్టారు. నమస్కార్ జీ, कैसे हो आप?
नमस्ते। अच्छे हैं।
मेरे को थोड़ा सा हिंदी आता,
हाँ, नहीं नहीं, थोड़ा थोड़ा हम भी बोल लेते हैं, ऐसा कुछ नहीं। मेरे को भी तेलुगु नहीं आता, नहीं आता।
तेलुगु नहीं आता। आप कितने साल से यहाँ आ रहे हैं?
ये अठारह साल से हम कारोबार, हाँ, एग्जीबिशन में आते हैं हमेशा।
अठारह साल।
राजस्थानी बांधनी वैरायटी लगाते रहते हैं, ड्रेसेस है, साड़ी से, बेडशीट है, कुछ फैंसी दुपट्टे है बांधने के, पूरे वैरायटी लगा।
अच्छा, पूरा कवर कर दिया।
हाँ, कुछ ही नहीं, ऐसा नहीं रहना कि नई वैरायटी मिल रही, राजस्थानी जो वैरायटी इधर पूरा मिलते हैं आपको को।
हाँ, अच्छा, आ, ये मैन्युफैक्चरिंग गुजरात से है ना?
हाँ, गुजरात से ही है।
ये आ, వెరైటీస్ క్యా है आप एक बार?
ये बांधनी साड़ीज रहता है आपको, कंची बॉर्डर बोलते हैं इधर का। बा- बांधनी बोले तो राजस्थानी स्पेशल है, गुजरात का स्पेशल है, लेकिन इधर कंची बॉर्डर करके आपको बांधनी आएगा, स्पेशल रहेगा।
हाँ। अच्छा,
ये जॉर्जेट में आएगा आपको, ये जॉर्जेट रहता आपको।
ओके।
इसमें कलर्स भी आपको अच्छे अच्छे रहते हैं।
कितना ये?
ये आपको थ्री थाउजेंड फाइव हंड्रेड है।
अच्छा,
हम्म, कंची बॉर्डर रहेगा आपको। और इसमें फिर और एक वेराइटी आएगा, ये सिल्क साड़ीज रहेगा, बांधनी रहेगा, पूरा बांधनी रहेगा, सिल्क में आएगा आपको ये।
अच्छा, ये पूरा बांधनी है ना? अच्छा,
ये आपको सिल्क साड़ी से आपको थाउजेंड के रेंज के अंदर आ जाता है।
ओके, नाइस।
और कुछ बांधनी ड्रेस में
सारीज और ड्रेसेस, घाघरा
ड्रेसेस घाघरा भी रहता अपने को, स्कर्ट्स वगैरह, जयपुर कट्स है,
మనకి ఇది ఫెస్టివల్స్ కి, దాండియాకి బాగుంటుంది.
डांडिया वेराइटी स्पेशल के लिए अच्छा रहता है। स्कर्ट बहुत लेके जाते हैं बच्चों के लिए अच्छा रहता है, ये वेराइटी अच्छा रहेगा। इस राजस्थानी स्पेशल गुजरात साड़ीज में भी बहुत अच्छे अच्छे कलर्स भी मिल जाएंगे आपको। कच्छ वैरायटी का भी ड्रेस मटेरियल है आपको, कच्छ का ड्रेस मटेरियल भी मिल जाएगा आपको।
भी आएगा।
बानी ड्रेसेस, चुन्नीस, पूरी वेराइटी, हर एक वेराइटी मिलेगा आपको इधर। राजस्थानी स्पेशल, गुजराती स्पेशल जो होना वो आपको मिल जाएगा इधर। एग्जीबिशन है इधर नामपल्ली का, बहुत अच्छा रहता है इसीलिए।
बांधनी कॉटन समर आएगा नेक्स्ट।
యా,
समर में आपका कपड़ा अच्छा रहेगा। नेक्स्ट।
సో మనకి ఇక్కడ ఏంటి అంటే మనకి ఇలాంటివి ఏదైనా కొనాలి అంటే రాజస్థాన్, గుజరాత్ వరకు వెళ్ళిన అవసరం లేదు, ఇక్కడే మనకి అన్ని దొరికిపోతాయి. సో ఇక్కడ హౌడీ అనేసి ఒక ఫాస్ట్ ఫుడ్ అండి, ఇది
Instant gravy mix.
Gravy mix. మీ పేరు?
Lokesh.
Lokesh గారు, చెప్పండి అసలు ఈ ఫుడ్ కాన్సెప్ట్ ఏంటి?
Lokesh, yeah. ఇది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం మేము మార్కెట్ లో. ఇది ఇన్స్టెంట్ డ్రై గ్రేవీ మిక్స్. ఇది ఈ గ్రేవీలో ఒట్టి పాలు ఇంకా నీళ్ళు మిక్స్ చేసి బాయిల్ చేస్తే గ్రేవీ రెడీ అయిపోతుంది. దాని దానిపైన మీరు ఏదైనా వేయచ్చు. మీరు పనీర్ వేయొచ్చు, మీరు చికెన్ వేయొచ్చు, మీరు ఆలు వేయొచ్చు, any kind of vegetable, any kind of stuff వేయొచ్చు. The curry ready అయిపోతుంది ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లో. దీంట్లో నా దగ్గర మళ్ళీ వేరియంట్స్ ఉన్నాయి.
అంటే ఇది మీది ఓన్ ప్రొడక్టా?
అవునండి, ఇది మన మ్యానుఫ్యాక్చరింగే. మా sister is she brought this concept out.
Okay, oh super. So మీరు hyderabad నుంచా?
Yes,
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఇది?
this is the first year we're trying. ఇది ఫస్ట్ ఇయర్ మేము ట్రై చేస్తున్నాం ఇది ఇక్కడ. So yeah,
okay, సరే, ఒకసారి టేస్ట్ కూడా చేయమని చెప్పారు, చూద్దాము ఎలా ఉంది అనేది. యా, ఎగ్జాక్ట్ గా అసలు మనం ఓన్ గా ప్రిపేర్ చేసినట్టుగా ఉంది, చాలా బాగుంది. Thank you.
దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లేవు, ఇంకా యాడెడ్ కలర్స్ లేవు.
ఓకే,
కలర్స్ ఏదైనా చూస్తున్నారు మీరు, ఇది మనం మసాలాస్ తో వచ్చింది కలర్స్ ఇది.
అంటే ఇది స్టోరేజ్ కి ఏమైనా
ప్రిజర్వేటివ్స్ ఏం యాడ్ చేయం మేము. మేము మాయిశ్చర్ రిమూవ్ చేసేస్తాం దీంట్లో, దీని నుంచి.
చేయలేదు.
అందుకే ప్రిజర్వ్ ప్రిజర్వేటివ్ అవసరం లేదు మనకి.
Super, nice.
ఇంకా మా రా మెటీరియల్ మనం వేరే వేరే ఆ, ఏ ఏ సిటీ స్పెషాలిటీ ఉంది అక్కడి నుంచి తెప్పిస్తాం. నేను కసూరి మేతి తెప్పిస్తాను రాజస్థాన్ నుంచి. నా మొత్తం వెరై వెరైటీ ఏమైనా ఉంది మొత్తం వెజిటేరియన్ బేస్, కానీ మీరు నాన్ వెజ్ యాడ్ చేయొచ్చు దీన్ని.
Okay, nice.
Thank you ma'am.